అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ ఎనిమిదవ భాగము. కిషోర్ వస్తాడు. కిషోర్, హాయ్ రా. హాయ్ చెల్లెమ్మ. అనన్య, హాయ్ అన్నయ్య, టీ తాగుతారా? కిషోర్, వద్దమ్మా, డైరెక్ట్ లంచ్ చేస్తాను. సిద్ధార్థ్, ఏంటి లంచ్ అంటే కరెక్ట్గా లంచ్ టైంకి వచ్చావు, ముందు వస్తే పని చేపిస్తాననుకున్నావా? కిషోర్, ఒరేయ్ నువ్వే కదరా లంచ్ అన్నావు, ముందే వద్దామనుకున్నారా, వాడికి హెల్త్ బాలేదు అందుకే రాలేదు. సిద్ధార్థ్, అయ్యో ఇప్పుడు ఎలా ఉంది? కిషోర్, పర్లేదురా, వాళ్ళ కజిన్ వస్తే మాట్లాడుతున్నాడు. అలా అందరూ మాట్లాడుకుంటూ లంచ్ చేస్తారు. ఈవినింగ్ అభి వచ్చి శశిని తీసుకుని వెళ్తాడు. కిషోర్ కూడా వెళ్ళిపోతాడు. అనన్యను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మండే మార్నింగ్ అందరూ ఆఫీస్కి వెళ్తారు. వీకెండ్లో చేసిన ఎంజాయ్ మొత్తం పోయేలా వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడే లంచ్ టైం అవటంతో అనన్య క్యాంటీన్కి వెళ్తుంది. శశి కూడా వస్తుంది. అనన్య, అభి ఎక్కడా? శశి, వస్తున్నాడు. అను, సిద్ధార్థ గారు నిన్ను బాగా చూసుకుంటున్నారు కదా, నువ్వు కూడా పెండ్లిగానే ఉన్నట్టున్నావు, న్యూ లైఫ్ స్టార్ట్ చేయు కదా. అనన్య, అదేం లేదు, సిద్ధార్థ గారు నేను ఫ్రెండ్స్ అంతే, తను నందనాను ప్రేమిస్తున్నారు, నేను ఎలా తన లైఫ్లోకి వెళ్తాను? శశి, అదేంటే అలా అంటున్నావు? అభి, ఏమైంది, ఇద్దరు సీరియస్ డిస్కషన్లో ఉన్నారు? శశి, సిద్ధార్థ గారితో న్యూ లైఫ్ స్టార్ట్ చేయమంటే తను నందనను లవ్ చేస్తున్నాడు అని చెప్తుంది. నువ్వే చెప్పు అభి అనన్యకు. అనన్య, ఆల్రెడీ ఒక అమ్మాయి తన లైఫ్లో ఉన్నాక ఎలా నేను తన లైఫ్లో ఉండగలను? అభి, మ్యారేజ్ అయ్యాక సిద్ధార్థ్ నీతో చెప్పాడా లవ్ మ్యాటర్? అనన్య, లేదు, బట్ తను నందు నందు అని కాల్ మాట్లాడతాడు, తనను మీట్ అవ్వటానికి కూడా వెళ్ళాడు. అభి, మరి అలాంటప్పుడు నీతో ఎందుకు ఫ్రీగా ఉంటున్నాడో ఆలోచించావా? అనన్య, మేమిద్దరం ఫ్రెండ్స్, రోజు మొత్తం ఒకటే ఇంట్లో ఉంటూ మాట్లాడుకోకుండా ఉండలేం కదా, అందుకే క్లోజ్ అయ్యాము అంతే. అభి, ఏయ్ నీకు పిచ్చి పట్టింది, ఊరికే నందు నందు అంటావు, లేదంటే మేము ఫ్రెండ్స్ అంటావు, ఇష్టానికి ప్రేమకు నీకు డిఫరెన్స్ తెలియట్లేదా? అనన్య, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు అభి. అను, నేను ఇంకా ఎవరు చెప్తే అర్థమవుతుంది, పోనీ కిషోర్ని అడుగుదామా, చెప్తామంటావా? అనన్య, ఏమో చెప్తాడో లేదో, మనం అడిగిన విషయం ఎక్కడ చెప్తాడో. అభి, ముందు నువ్వు కాల్ చేసి మీట్ అవ్వాలి అని చెప్పు, ఆ విషయం సిద్ధార్థకు చెప్పొద్దని చెప్పు. అనన్య, సరే అభి. అనన్యను కిషోర్కి కాల్ చేయమని చెప్తాడు. అనన్య కిషోర్కి కాల్ చేస్తుంది. అనన్య, హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? కిషోర్, హాయ్ అనన్య, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. అనన్య, ఫైన్ అన్నయ్య, ఫ్రీగానే ఉన్నారా? మీ పక్కన సిద్ధార్థ గారు లేరు కదా? కిషోర్, ఫ్రీగానే ఉన్నాను, వాడు నా పక్కన లేడు, మీటింగ్లో ఉన్నాడు. చెప్పు ఏంటి విషయం, కాల్ చేశావు? అనన్య, ఈ సండే మీరు ఫ్రీగా ఉంటే మనం కలుద్దామా? నేను కొంచెం మీతో మాట్లాడాలి, సిద్ధార్థ గారికి చెప్పకండి ప్లీజ్. కిషోర్, ఓకే అనన్య, కలుస్తాను, బట్ వాడి విషయంలో ఏది దాచను నేను, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు వాడికి చెప్తాను. అనన్య, ఓకే అన్నయ్య, మీరు ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం చెప్పకండి, బాయ్ అన్నయ్య. కిషోర్, బాయ్. అనన్య అభితో సండే కలుస్తా అన్నాడు అని చెప్తుంది. అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు.
అనన్య వాళ్ళ ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తున్నట్టు సిద్ధార్థ్కి చెప్పి బయటికి వెళ్తుంది. అనన్య, అభి, శశి కిషోర్ కోసం హోటల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. కొంచెం సేపటికి కిషోర్ వస్తాడు. కిషోర్ హాయ్ గాయ్స్. ముగ్గురు హాయ్ బ్రదర్. కిషోర్ ఏంటి ఈరోజు మీటింగ్, అది మా బావకు తెలియకుండా? అభి మీతో కొంచెం మాట్లాడాలి. కిషోర్ ఆ చెప్పండి. అనన్య అది అది కిషోర్ ఏది? ఇక అనన్య టెన్షన్ పడుతుంది అని అభి మాట్లాడతాడు. అభి మీకు సిద్ధార్థకు మధ్య ఏం సీక్రెట్స్ ఉండవు కదా? కిషోర్ కొంచెం టెన్షన్గా సీక్రెట్స్ ఏం లేవు. అభి అనన్యకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేస్తారా? కిషోర్ చెప్పు అనన్య. అనన్య సిద్ధార్థ గారు ఎవరినైనా లవ్ చేశారా? కిషోర్కు కొంచెం టెన్షన్ స్టార్ట్ అవుతుంది. కిషోర్ ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నావు, డైరెక్ట్ వాడినే అడిగితే పోయి అయిపోయేది కదా. అభి నాకు తెలిసి సిద్ధార్థ్ ఎవరిని లవ్ చేయట్లేదు, కానీ అనన్య సిద్ధార్థ్ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని అతనితో న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తుంది. అనన్య కిషోర్ ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తుంది. కిషోర్ అవును సిద్ధార్థ్ లవ్ చేశాడు. ముగ్గురు షాక్ అవుతారు. అనన్య వాళ్ళ ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్ళాక సిద్ధార్థ్కి బోర్ అనిపించి కిషోర్ వాళ్ళ రూమ్కి వెళ్తాడు. సిద్ధార్థ్ హాయ్ అనురాగ్. అనురాగ్ హాయ్ సిద్ధార్థ్ డల్గా అంటాడు. సిద్ధార్థ్ ఏమైంది డల్గా ఉన్నావు, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా? వీడు ఎటెళ్ళాడు? అనురాగ్ ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళాడు, హెల్త్ బాగానే ఉంది, మనసు ఏమీ బాగోలేదు. సిద్ధార్థ్ నాకు తెలియని ఫ్రెండ్స్ ఎవరబ్బా వీడికి, ఏమైంది మీ మనసుకి? అనురాగ్ బాధగా ఉంది. సిద్ధార్థ్ ఎందుకు? అనురాగ్ సైలెంట్గా ఉంటాడు. సిద్ధార్థ్ అనురాగ్ నువ్వు బాధపడే విషయం నీ పర్సనల్ కావచ్చు, ఏదైనా వేరే వారితో పంచుకుంటే పోతుంది, చెప్పు ఏమైందో? అనురాగ్ ఏడుస్తూ ఆ అమ్మాయికు పెళ్ళి అయిపోయింది. సిద్ధార్థ్ ఎవరికి? నువ్వు అభిమానించే అమ్మాయి? అనురాగ్ అవును. సిద్ధార్థ్ నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావా? లేదు కదా, ఎందుకు బాధపడుతున్నావు? అనురాగ్ తను ప్రేమించింది కదా. సిద్ధార్థ్ నిన్న? అనురాగ్ కాదు, అనన్య మానస్ను లవ్ చేసింది. సిద్ధార్థ్ అనన్య అంటే? అనురాగ్ నా జూనియర్. ఇన్ని డేస్ నా దగ్గర వాళ్ళు నెంబర్ మిస్ అవ్వడంతో మాట్లాడటం కుదరలేదు. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ కలిసినప్పుడు చెప్పాడు. సిద్ధార్థ్ అనన్యను ఈ అనన్య ఒక్కరేనా అని ఆలోచిస్తూ ఉంటాడు. హైదరాబాద్ మహతి అమ్మ నా బాల్ నా బాల్. అభినయ ఏంటే నీ బాల్ గోల? మహతి నా బాల్ అన్ను రూమ్లో పైన ఉంది అండ్ తీయవా? అభినయ సరే పద. అభినయ అనన్య రూమ్లోకి వెళ్ళి సబ్జా మీద పడిన బాల్ తీయటానికి చైర్స్ వేసుకొని ట్రై చేస్తుంది. ఆ బాల్ ట్రంక్ బాక్స్ మీద పడటంతో బాల్ తీసి మహతికి ఇచ్చి ఈ బాక్స్ అనిది కదా అని కొంచెం ముందుకు లాగుతుంది. అంతే లాక్ ఓపెన్ అవుతుంది. బాక్స్ జాగ్రత్తగా కిందకి దింపి ఆ బాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూస్తూ చిన్న చిన్నప్పుడు అనన్య స్కూల్ కాంపిటీషన్లో గెలుచుకున్న ప్రైజెస్, అలానే స్కూల్ యూనిఫామ్, ఇంకా కొన్ని వస్తువులు అన్నీ చూస్తూ ఉంటుంది. అందులో కొన్ని డైరీస్ ఉంటాయి. అనన్యకు డైరీ రాసే అలవాటు ఉందని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు. అభినయ అసలు హోంవర్క్ చేయటానికే బద్ధకం అనుకుంటే ఈ పిల్ల ఇన్ని డైరీస్ రాసిందేంటి? సర్లే చూద్దాం, ఎలాగో బోర్ కొడుతుంది కదా. అన్ని డైరీస్ చదువుతూ ఉంటుంది. అన్నిట్లో తన ఫ్రెండ్స్, స్కూల్, కాలేజీ, టీచర్స్ గురించి రాసి ఉంటుంది. అన్ని డైరీస్ తీసాక లాస్ట్కు చాలా కలర్ఫుల్గా ఉన్న డైరీ కనిపిస్తుంది. దాని మీద my love అని ఉంటుంది. వామ్మో, అనుకు లవ్ గురించి కూడా తెలుసా అనుకొని చదవటం స్టార్ట్ చేస్తుంది. అనన్య స్కూల్ డేస్ అప్పుడు తను టెన్త్ క్లాస్. సమ్మర్ హాలిడేస్ అయ్యాక స్కూల్లో జాయిన్ అయిన డేస్. శశి, అభి, అనన్య ఎలా ఎంజాయ్ చేశారు హాలిడేస్? నాకైతే అస్సలు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని చూస్తానా అనిపిస్తుంది. అభి అవును, ఈ ఇయర్ హాలిడేస్ చాలా బోరింగ్గా ఉన్నాయి. అనన్య నువ్వేం మాట్లాడవేంటి, డల్గా ఉన్నావు? అనన్య నాకు అసలు స్కూల్కు రావాలని అనిపించలేదు. హాలిడేస్ చాలా త్వరగా అయ్యాయి. శశి, అభి ఇద్దరు షాక్ అవుతారు. అభి శశి అదేంటి, ఎప్పుడు నువ్వు వెళ్దాం వెళ్దాం స్కూల్కి అంటావు కదే, ఏమైంది నీకు? అనన్య తడబడుతూ ఏ అదేం లేదు, ఈసారి ఉండాలి అనిపించింది. సరే పదండి క్లాస్కి వెళ్దాం. అభి మనసులో అను ఏదో దాస్తుంది, ఏమై ఉంటుంది? శశి ఏమైంది అను, ఎందుకో డల్గా ఉంది కదా? అభి ఏమో తెలుసుకుందాంలే పద. శశి డేస్ పాస్ అవుతూ ఉంటాయి. వీళ్ళు ఫ్రెండ్షిప్ కలిసి ఉన్నా కూడా అనన్య ఎప్పుడూ తన లోకంలో తనే ఉండేది. అలా అని స్టడీస్ నెగ్లెక్ట్ చేసేదే కాదు. Abhi hi Shashi. Shashi hi Abhi. Abhi Anu ఎక్కడా? శశి అను సింగింగ్ క్లాస్కు వెళ్ళిందిరా. అభి వాట్, ఇంత సడన్గా అంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? శశి ఇంటికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి వెళ్దాం వెళ్దాం అని అడిగింది. నిన్న వెళ్ళాము. అభి మరి నువ్వెందుకు వెళ్ళలేదు ఈరోజు? శశి ఒరేయ్, నా వాయిస్కి సింగింగ్ అవసరమారా? అభి అది నిజమేలే. అప్పుడే అనన్య వస్తుంది. అభి అంత సడన్గా సింగింగ్ మీద ఇంట్రెస్ట్ ఏంటి? అనన్య అదేం క్వశ్చన్ రా, నేర్చుకోవాలి అనిపించింది. శశి ఎందుకో ఇన్ని డేస్ లేని ఇంట్రెస్ట్. అనన్య ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే అన్నీ నేర్చుకోవాలి. ఫ్యూచర్లో నా పిల్లలకు జోలపాట పాడాలంటే ఎలా? మనిషి అన్నాక కూసంత కళాపోషణ ఉండాలోయ్. శశి దీనికి ఇంటి దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి కొత్త అలవాట్లే వచ్చాయరా. తను డైరీ రాస్తే మనం చదివేవాళ్ళం కదా, ఇప్పుడు కనీసం చూడను కూడా చూడనివ్వట్లేదు. అను అలా ఒకరి డైరీస్ చదవకూడదే. అభి శశి ఆహా. అనన్య పదండి స్టడీ అవర్స్కు టైం అవుతుంది. క్వార్టర్లీ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వాలి. శశి అభి ముగ్గురు ఎగ్జామ్స్ బాగా రాస్తారు. ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా కొంచెం డల్గా వెళ్ళే అనన్య హాలిడేస్ ముందు నుండే హడావుడి స్టార్ట్ చేసింది. శశి అభి షాక్ అయ్యారు అనన్య బిహేవియర్ చూసి. అభి ఏంటి అను చాలా హడావిడిగా రెడీ అవుతున్నావు, ఎప్పుడు వెళ్ళే ఇంటికే కదా? అనన్య తనని చూడక చాలా డేస్ అవుతుంది కదరా, త్వరగా వెళ్తే త్వరగా చూడొచ్చు అని అంతే. శశి ఎవరిని? అనన్య తడబడుతూ అక్క అక్కను చూడొచ్చు కదా అని. శశి అభి సరే పద ప్రిన్సిపల్కి చెప్పి వెళ్దాం. ముగ్గురు ఇంటికి వెళ్తారు. డే మొత్తం ఎంత బిజీ ఉన్నా డైరీ అభి, అనన్య, శశి మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు. ఒకరోజు అభి అనన్యకు కాల్ చేస్తాడు. అభి: హాయ్ అను, ఏం చేస్తున్నావు? అభినయ్: హాయ్, ఎలా ఉన్నావు? అభి: బాగున్నాం అక్క, ఆంటీ, అంకుల్ ఎలా ఉన్నారు? అభినయ్: అందరూ బాగున్నాము. అభి: అను ఏం చేస్తుందక్క? అభినయ: ఎవరో ఫ్రెండ్ను కలవాలి అని పింకీను అంటే పక్కింటి అమ్మాయిని తీసుకొని వెళ్ళింది. అభి: ఓహో, వచ్చాక చేయమని చెప్పక్క. అభినయ: ఓకేరా, చెప్తాను, బాయ్. అనన్య, అభి డైలీ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. కానీ ఏ రోజు ఆ ఫ్రెండ్ ఎవరో అని అభి అడగలేదు. హాలిడేస్ అయ్యాక స్కూల్కి వెళ్దాం అనుకుంటున్నారు. కానీ శశి వేరే ఊరు వెళ్ళటంతో తను తర్వాత వస్తాను అని చెప్తుంది. అభి, అనన్య ఇద్దరు వెళ్తూ ఉంటారు. బస్ జర్నీ మొత్తం అభి మాట్లాడుతూ ఉంటాడు. అనన్య తన ఆలోచనలతో తానే ఉంటుంది. తను వినటం లేదు. ఏదో విషయం చెప్పటానికి ఇబ్బంది పడుతుందని అర్థమవుతుంది అభికు. ఎక్కువ మంది స్టూడెంట్స్ రాకపోవటంతో స్కూల్ హాఫ్ డే హాలిడే ఇస్తారు. శశి లేకపోవటంతో అనన్యకు చాలా బోర్గా అనిపించడంతో పెయింటింగ్ క్లాస్లో జాయిన్ అవుతుంది. క్లాస్ అయ్యాక గ్రౌండ్లోకి రాగానే చెట్టు కింద అభి కనిపిస్తాడు. అను: ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు? అభి: బోర్ కొడుతుందే, నీకోసం అని వచ్చాను. నువ్వెక్కడ కనిపించలేదు. ఇక్కడ కూర్చొని వాళ్ళ గేమ్ చూస్తున్నా. అయినా నువ్వేంటి ఈ సైడ్ నుండి వస్తున్నావు? నువ్వు రావాల్సింది సింగింగ్ క్లాస్ నుండి కదా? అను: సింగింగ్ క్లాస్ కాదురా, పెయింటింగ్ క్లాస్కి వెళ్ళాను. అభి: సింగింగ్ అయిపోయిందా ఇప్పుడు పెయింటింగ్ మీద పడ్డావే? అను: అదేం లేదురా, నేర్చుకోవాలనిపించింది. అభి: అదే ఫ్యూచర్లో మీ పిల్లలకు పెయింటింగ్ నేర్పించాలంటే నీకు వచ్చి ఉండాలి అంటావు అంతేనా? అను: హహహ, అంతే అనుకో. అభి: ఒక విషయం అడగనా? అను: నువ్వు అడిగే విషయమే నేను చెప్దాం అనుకుంటున్నాను. అభి: ఎవరతను? అను: మానస్. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మొన్న హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడు షాపింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు చూశాను. చాలా మంచోడు. మొన్న పింకుని తీసుకొని వెళ్ళింది కూడా తనను చూడటానికే. తను హాలిడేస్లో గ్రౌండ్కు వస్తాడు. అభి: అబ్బాయికి విషయం చెప్పావా? అను: లేదు, ఎగ్జామ్స్ అయ్యాక చెప్తాను. అభి: లవ్ ఓకే అయ్యాక స్టడీస్ను గంగలో కలిపేసి వాడితో తిరుగుతా అంటావు. అయినా ఈ ఏజ్లో ఉండేది లవ్ కాదు, జస్ట్ అట్రాక్షన్. అను: అట్రాక్షన్ కాదు నాది, లవ్వే. అయినా లవ్ యాక్సెప్ట్ చేశాక స్టడీస్ ఎందుకు నెగ్లెక్ట్ చేస్తాను అనుకుంటున్నావు? ఇద్దరం మంచిగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకుంటాం. అభి: అవన్నీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు అని. అయినా టెన్త్ క్లాస్కే ఏంటే, మూసుకొని చదువుకో. లేదంటే అంకుల్ వాళ్ళకు చెప్తాను. అను: నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటే ఇలా అంటున్నావు. అభి: నువ్వు ఈ లవ్ గురించి కొంచెం మెచ్యూరిటీ వచ్చాక చెప్తే హ్యాపీగా ఫీల్ అయ్యి హెల్ప్ చేసేవాడిని. ఇప్పుడు మన ఏజ్లో అవి కామన్, అందుకే వద్దు అంటున్నా. అను: నువ్వేం చెప్పినా సరే నేను మానస్నే లవ్ చేస్తా.